కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పతః దేవి సరస్వతి వాజేవి వాజినీమతి అలా చేయండి. ముహూర్త శుభముహూర్తస్తు. అయం ముహూర్త శుభముహూర్తస్తు శుభముహూర్తకాలజ్ఞేంద్ర మహాగణాధిపతయే నమః. అయం ముహూర్త అలా వచ్చింది. ఓం
కిందనే కిందనే వేయండి సార్, మీరు సైడ్కి వచ్చాను సార్.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహస్ర
వెనక్కి వచ్చాను ఎలాగ.
తస్మాత్ విరాడిత
ప్రజారోగ్యాన్ని కనువింపు చేసే స్వాగతం.
చందాగుం తస్మాత్ తస్మాత్ జాత.
ఓకే సార్.
ఈరోజు కార్యక్రమాన్ని సభాధ్యక్షులైనటువంటి జిల్లా సతీ సమేతంగా సభావేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
ఆర్గనైజ్ చేయాలా. తర్వాత మన.
సో అందరూ కూడా కీ పాయింట్ అందరూ కీ పాయింట్స్ రాసుకోండి అమ్మా ప్లీజ్.
స్వాగతం అండి. అలాగే ఈరోజు ప్రోగ్రామ్ని జరిపించవలసిందిగా జిల్లా వ్యవసాయ అధికారి అన్నపూర్ణ మేడం గారికి మైక్ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
చదువు చదివి ఆ నాలెడ్జ్ని పబ్లిక్ అందించాలి అంటే ఎంత మార్పు తీసుకురావాలి మనం. అలా తీసుకురావాలనే తపన మీలో ఉంటే తప్ప మనం మార్చలేము. మనమే ఇలా ఉంటే రైతు ఎలా మారుతాడు? చదువుకోరు, మీలా బిఎస్సి అగ్రికల్చర్ చేయరు వాళ్ళేమి, కానీ వ్యవసాయం చేస్తారు. అద్భుతమైన రైతులు ఉంటారు, అద్భుతమైన పంట పండిస్తుంటారు, చిన్న బిడ్డలాగా చూసుకొని పంటను కాపాడే వాళ్ళు ఉంటారు. కోసం ఉద్యోగం చేస్తున్నామనే మెంటాలిటీ మీలో ఉంది. మీరు ఇండిపెండెంట్ ఇండియన్ అడ్మినిస్ట్రేషన్లో ఉన్నారు. మీరు ఇప్పుడు మీకు స్వేచ్ఛ ఉంది, మీ తెలివితేటలు. ఊర్లకు వెళ్తుంటే జస్ట్ అప్పటికప్పుడు తెలిస్తే వాళ్ళ ఇంట్లో ఉండే పూలు తీసుకొచ్చి ఇస్తున్నారు. అంతకంటే అభిమానం ఏం కావాలి చెప్పండి? వాళ్ళ ఇంట్లో ఉండే పోతే పూలు తీసుకొచ్చి ఎక్స్పెరిమెంట్ చేస్తారు. ఇంటర్వ్యూలో కానీ ఇలాంటి ప్రశ్న అడిగినప్పుడు మీరు ఎలా చెప్తే మీకు ఉద్యోగమే ఇవ్వరు. Your attitude is not up to the mark అనేటువంటిది.
మీ యాటిట్యూడ్.
దాన్ని డైవర్సిఫై చేయాలి అనేటువంటి ఒక ఆలోచన చేసి ఆనాడు ముఖ్యమంత్రి గారు ఇజ్రాయలీ టెక్నాలజీ అనేటువంటి మీరు చాలా మంది వినుంటారు. విన్నారా? చేతులెత్తండి ఎవరన్నారు? ఇజ్రాయలీ టెక్నాలజీ ఇన్ అగ్రికల్చర్ అంటే ఇజ్రాయెల్ పరిస్థితి మీకు తెలుసు. అత్యంత తక్కువ వర్షపాతంతో వాళ్ళు చాలా ఎక్కువ వ్యవసాయం చేస్తారు. వ్యవసాయం ద్వారా చాలా డబ్బులు సంపాదిస్తారు. యూరోప్కి వెళ్తున్నటువంటి ప్రతి పువ్వు కూడా ఇజ్రాయెల్లోనే పండుతుంది. అలాంటిది తక్కువ వాటర్తో ఎక్కువ వ్యవసాయం చేసే పరిస్థితి తీసుకురావడానికి Canadian K R one K R, two K R, three K R అని మూడు ప్రాజెక్టులు పెట్టడం జరిగింది. ఫస్ట్ కేఆర్ వన్ కేఆర్లో కొంతవరకు చేసా చేయడం జరిగింది. వాళ్ళకి ఏ విధంగా వ్యవసాయం చేయాలి తక్కువ వాటర్ అంది. టూ కేఆర్ వచ్చేటప్పటికి జస్ట్ రెండు ఎగ్జాంపుల్స్ ఏంటంటే, ఒకటి.
Okay sir, okay sir.